ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం తాల్వాయిపాడు జాతీయ రహదారిపై ద్రాక్షారామం నుంచి శబరిమలైకి వెళ్తున్న ప్రైవేటు బస్సును పెన్నేపల్లి నుంచి నెల్లూరు వైపు వెళ్తున్న కారు ఢీకొంది. బస్సులో సుమారు 40 మంది స్వాములు ప్రయాణిస్తుండగా కారులో 5 మంది ప్రయాణిస్తున్న ఈ ప్రమాదంలో కారు ముందు భాగం నుజ్జునుజ్జు కాగా ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పేస్ట్లు, టవల్లో ఏమన్నా ఉంటే పట్టుకుని వచ్చాను కిందకే.
బస్సులో ఎంతమంది?
40.
40.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.